నందికొట్కూరు పట్టణంలో మ్, హోల్సేల్ డీలర్లతోనూ మరియు ఆ, కిరాణా షాపు మర్చెంటర్స్తోనూ బెల్లం వ్యాపారం చేసే వారితో కూడా మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. వాళ్లకు లైసెన్స్ ఎలా తీసుకోవాలి, బెల్లం వ్యాపారం చేసుకోవడానికి ఏ విధంగా రికార్డ్స్ మెయింటైన్ చేయాలి, ఎవరికి బెల్లం అమ్మాలి అనేటువంటి వాటి మీద పూర్తి అవగాహన కల్పించడం జరిగింది. కాబట్టి ఈ వాళ్ళు ఆల్రెడీ వాళ్ళకు అవగాహన ఉంది కాబట్టి వాళ్ళు నాటుసారా తయారీకి బెల్లం ఇవ్వడం లేదు. అలాగే ఆ, మద్యం సు- దుకాణాల వద్ద కూడా మనము నిబంధనల మేరకే అన్నీ ఆ, పాటిస్తున్నాము. ఎందుకంటే ఆ, ప్రతి షాప్ దగ్గర ఎంఆర్పి వైలేషన్ లేకోకుండా ఎంఆర్పి ధరలకే మద్యం అమ్మే విధంగా డిస్ప్లే బోర్డ్స్ చేయడం అయితేనేమి, ఆ, అలాగే మద్యం తాగేటువంటి పర్సన్ వ్యక్తులు ఎవరైనా ఉంటే దాన్ని క్యూఆర్ కోడ్ సాయంతో స్కాన్ చేసి ఫీడ్బ్యాక్ ఇచ్చే విధంగా కూడా గవర్నమెంట్ ఏర్పాటు చేయడం జరిగింది. మద్యం దుకాణాల వద్ద ఎవరు తాపకుండా చర్యలు తీసుకోవడం జరిగింది. అక్కడ వాటర్ ప్యాకెట్, గ్లాసులు అలాంటివి ఏమీ అమ్మకుండా కూడా చర్యలు తీసుకోవడం జరిగింది. మా దృష్టికి ఏదైనా అలాంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ ఏదైనా తీసుకొచ్చినా కూడా ఖచ్చితంగా వాటి మీద మేము కేసులు బనాయిస్తాము, చర్యలు తీసుకుంటామని చెప్పేసి పత్రికా ముఖంగా, ఆ, మీడియా ముఖంగా తెలియజేస్తున్నాము.
ఓకే.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి నవోదయం టూ పాయింట్ ఓ కార్యక్రమంలో భాగంగా రాజశ్రీ ఆ, నన్ను కర్నూలు జిల్లా ప్రొహిబిషన్ మరియు excise deputy commissioner Sridevi madam గారి ఆదేశాల మేరకు ఆ, జిల్లా నంద్యాల జిల్లా ప్రొహిబిషన్ మరియు ఎక్సైజ్ అధికారి ఆ, ఎస్ రవికుమార్ గారి ఆదేశాల మేరకు మేము ఇటీవల విరివిగా ఆ, దాడులు చేస్తున్నాము నాటుసారా మీద.
మీ ఐదు మంది సీల్ ఇస్తే అసిస్టెంట్ అందరు పాస్ అందరు పాస్ ఒకటే పాస్.
అలాగే నిన్న ఒక జగనన్న కాలనీలో ఒక ఇంటిలో నిల్వ చేసినటువంటి నూట ముప్పై రెండు లీటర్లు నాటుసారా, అలాగే ఆ ఇంట్లో ఉన్నటువంటి ఏడు వందల లీటర్లు బెల్లం ఊటను కూడా, ఆరు వందల లీటర్లు సారీ ఆరు వందల లీటర్లు బెల్లం ఊటను కూడా ధ్వంసం చేయడం జరిగింది. ఆ ఇంటిని అద్దెకి ఇచ్చినటువంటి ఆ, ఇంటి ఓనర్ను, ఆ ఇంట్లో అద్దె ఉంటూ నాటుసారా తయారు చేసినటువంటి వారి మీద కూడా కేసులు బనాయించడం జరిగింది. అలాగే ఆ వారికి నాటుసారా తయారు చేయడానికి ప్రధాన ఓనర్ అయినటువంటి బెల్లం సప్లై చేసినటువంటి వ్యక్తి మీద కూడా కేసు నమోదు చేయడం జరిగింది. అలాగే ఆ, కొలబాపురంలో కూడా ఇటీవల కాలంలో దాడులు ఉధృతం చేశాము. అడవి అటవీ ప్రాంతాల్లో ఎక్కువగా పెడుతున్నారు. ఫారెస్ట్ వాళ్ళ సహాయం తీసుకుంటున్నాము, ఆ, రెవెన్యూ వాళ్ళ సహాయం తీసుకుంటున్నాము. ఎక్కడెక్కడైతే నాటుసారా స్థావరాలు ఉన్నాయో వాటిని అన్నింటినీ గుర్తిస్తున్నాము. యువత, మహిళల యొక్క ఆ, సహాయం తీసుకుంటున్నాము. వారి సహాయంతో కూడా ఆ, సమాచారం సేకరించి ఎక్కడైతే నాటుసారా తయారీ కేంద్రాలు ఉన్నాయో వాటి మీద విరివిగా ఆ, దాడులు చేయడము, అరెస్టులు చేయడము, రిమాండ్ చేయడము ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నాము. అలాగే ఈ మధ్యకాలంలో ఈ నాటుసారా కేసులు నమోదై బైండ్ ఓవర్ చేసి మరీ ఆ, నాటుసారా కార్యకలాపాలు చేసే వారి మీద కూడా ఆ, బ్రీచ్ అంటే జరిమానా వేయించేటువంటి ఒక కార్యక్రమం కూడా చేపట్టాము. ఇటీవల పారుమంచాల్లో నాటుసారా కేసుల్లో నమోదైనటువంటి వారి ముగ్గురి మీద కూడా జూపాడు బంగ్లా ఎంఆర్ఓ గారి దగ్గర జరిమానా వేయించేటువంటి ఫైల్ని మూవ్ చేశాము. అలాగే నందికొట్కూరులో ఒక బెల్లం వ్యాపారి మీద కేసు నమోదు ఆల్రెడీ బైండ్ ఓవర్ చేసి ఉన్నాం. అతను మళ్ళీ బెల్లం సప్లై చేశాడని చెప్పి తెలిసింది. అతని మీద కేసు నమోదైంది. ఆ కేసు సాయంతో మళ్ళీ ఈరోజు అతని మీద అతని మీద జరిమానా వేయించేటువంటి ఒక కార్యక్రమం కూడా చేస్తున్నాము. నవోదయం పాయింట్ ఆఫ్ వ్యూలో నాటుసారా పూర్తిగా నిర్మూలించాలనేటువంటి ప్రభుత్వ ధ్యేయం కాబట్టి ప్రజలందరూ సహకరించాలి. దీనికి అందరూ ఈ నాటుసారాకు దూరంగా ఉండాలి, ఆరోగ్యాన్ని కాపాడుకోవాలనేటువంటి ఒకటి. అలాగే ప్రభుత్వం ఈ నాటుసారా తయారు చేసేటువంటి వారికి రిహాబిలిటేషన్ ఏదైతే ఉందో పునరావాసం కల్పించేటువంటి ప్రోగ్రాం కూడా చేపట్టడం జరిగింది. మేము దాదాపుగా ఇరవై ఆరు మందిని గుర్తించాము. వారిని మెప్మా, డిఆర్డిఏ సహాయంతో వారికి పునరావాసం కల్పించేటువంటి ఒక ప్రోగ్రాం కూడా ఉంది. ఈరోజు సాయంత్రం మెప్మా వాళ్ళతో మీటింగ్ కండక్ట్ చేస్తున్నాము షికారుపేటలో. రేపు ఎల్లుండి రోజుల్లో, రాబోయే రోజుల్లో రెండు మూడు రోజుల్లో ఈ కొలబాకంలో ఉండేటువంటి వారు వడ్డెమాను, పారుమంచాల, అల్లూరు, కొనిదెల, నెహ్రూ నగరు, దేవనూరు ఈ మండలాల్లో గ్రామాల్లో ఉండేటువంటి వాళ్ళని కూడా గుర్తించడం జరిగింది. ఆ మండలాల్లో ఉన్నటువంటి ఈ డిఆర్డిఏ వాళ్ళతో కలిసి వారికి మనము పునరావాసం కల్పించేటువంటి ఒక ప్రోగ్రాం కూడా చేస్తున్నాము. సో నవోదయం పాయింట్ ఆఫ్ వ్యూలో మొత్తం మెల్ల.